ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు అజయ్ రాయ్ జైల్లో ఉన్నటువంటి samajwadi party నాయకుడు, ప్రముఖ ముస్లిం నాయకుడైన అజామ్ ఖాన్ కలిశాడు. అజామ్ ఖాన్ కలవడానికి జైలు అధికారులు అనుమతించకపోతే ఆయన బైఠాయించాడు కూడా. అజామ్ ఖాన్ పట్ల అఖిలేష్ యాదవ్ అన్యాయంగా చేస్తున్నాడు, ఆయనను పట్టించుకోవడం లేదు అని కూడా ఆరోపణలు చేశాడు. ఇది దేనికి ఇండికేషన్? మనందరికీ తెలుసు, అజామ్ ఖాన్ చాలా వివాదాస్పదమైన రాజకీయ నాయకుడు. సో ఆయనను యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం లోపలేసింది వివిధ ఆరోపణలపైన. samajwadi party ఆయనను పెద్దగా ఓన్ చేసుకోవడం లేదు. కారణం ఏంటంటే యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక పెద్ద ఎత్తున హిందూ కన్సాలిడేషన్ చేస్తుంది. సో అజామ్ ఖాన్ లాంటి వివాదాస్పద నేతను వెనకేసుకొస్తే ఎక్కడ హిందూ ఓట్ పోతుందేమోనన్న అనుమానం అఖిలేష్ యాదవ్ కలుగుతుంది. అందువల్ల సాఫ్ట్ హిందుత్వ లైన్ అనుసరిస్తున్న అఖిలేష్ యాదవ్ అజామ్ ఖాన్ డిఫెండ్ చేస్తానికి వెనుకాడుతున్నాడు. కానీ సమాజ్వాదీ పార్టీల నమ్మకం ఏంటంటే బీజేపీకి వ్యతిరేకంగా తామే ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నాం కనుక అనివార్యంగా ముస్లింలు తమకే ఓటేస్తారని ఎస్పీ నమ్మకం. ఎందుకంటే ఎస్పీ రాజకీయ చరిత్ర మొత్తం చూసినా MY combination, Muslim Yadav కాంబినేషన్తోనే ఎస్పీ రాజకీయం చేస్తూ వస్తుంది. కానీ బీజేపీ ఎమర్జ్ కాకముందు MY కాంబినేషన్తో రాజకీయం చేసినా ఎస్పీకి నష్టం కలగలే. కానీ బీజేపీ ఎమర్జ్ అయ్యాక ఈ ముస్లిం యాదవ్ కాంబినేషన్కు కౌంటర్గా హిందూ కన్సాలిడేషన్ బీజేపీ చేస్తుంది. ఇటీవల మధ్యప్రదేశ్లో మోహన్ యాదవ్ను ముఖ్యమంత్రి చేయడం ద్వారా ఎస్పీ యాదవ్ ఓటుపై కూడా బీజేపీ కన్నేసింది. అలాగే వెనుకబడిన వర్గాలను, షెడ్యూల్డ్ కులాలు, నాన్ యాదవ్ ఓబీసీస్, నాన్ చమర్ దళిత్స్ అంటే మాయావతి కులమైన చమర్ కాని దళితుల్ని, డామినెంట్ బీసీలు, డామినెంట్ ఎస్సీలకు వ్యతిరేకంగా మిగతా సెక్షన్లను బీజేపీ కలుపుకుంటుంది. నితీష్ కుమార్ను తిరిగి ఎన్డీఏలో చేర్చుకోవడం ద్వారా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి ఒక మెసేజ్ పంపారు. కుర్మీ కొయిరీ కాంబినేషన్లో నితీష్ కుమార్ ఎంబీసీ నాయకుడు. ఈ ఎంబీసీ కమ్యూనిటీస్ యూపీలో కూడా ఒక గణనీయమైన భాగంగా ఉంటారు. ఇప్పటికే చిన్న చిన్న పార్టీలతో, కాస్ట్ బేస్డ్ స్మాలర్ పార్టీస్తో బీజేపీకి ఆల్రెడీ అవగాహన ఉంది. అందువల్ల samajwadi party భయం ఏంటంటే ఈ ఇంక్లూజివ్ హిందుత్వ అంటే హిందూ కన్సాలిడేషన్లో భాగంగా సామాజిక న్యాయాన్ని కూడా మిళితం చేసి సమ్మిళిత హిందుత్వ అనే విధానాన్ని బీజేపీ అందుకుంది. అందుకనే బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకుల్ని పెద్ద ఎత్తున బీజేపీ ప్రమోట్ చేస్తోంది. ఒక దళితుని రాష్ట్రపతి చేస్తాం, మరో గిరిజన మహిళను, ఆదివాసీ మహిళను రాష్ట్రపతి చేస్తాం, నరేంద్ర మోడీ బీసీ, మోడీ ప్రభుత్వంలో అత్యధిక మంది ఈ సామాజిక న్యాయాన్ని రిప్రజెంట్ చేసే వర్గాలు, ఇదంతా కూడా బీజేపీ ప్రచారంలో భాగం. కేవలం హిందుత్వ ఆధారంగానే బీజేపీ ఎన్నికల క్యాంపెయిన్ చేయడం లేదు. హిందుత్వకు యాడ్ చేస్తున్నది సోషల్ ఇంజనీరింగ్. ఈ సోషల్ ఇంజనీరింగ్తో పాటు హిందూ కన్సాలిడేషన్ చేస్తే తమకు ఎక్కడ హిందూ ఓట్ పోతుందో అన్న భయంతో అఖిలేష్ యాదవ్ గతంలో లాగా అగ్రెసివ్ ముస్లిం అపీజ్మెంట్ చేస్తానికి వెనకాడుతున్నాడు. దీన్ని గుర్తించినటువంటి కాంగ్రెస్ తాను గతంలో కోల్పోయిన ముస్లిం ఓట్లను తిరిగి తన వైపు తిప్పుకోవటానికి ప్రయత్నం మొదలుపెట్టింది. ముఖ్యంగా దేశంలో బీజేపీకి ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్ అనే భావన ఉండడం, ఇటీవల కర్ణాటకలో మొత్తానికి మొత్తం ముస్లిం ఓటు కాంగ్రెస్ వెనకాల ర్యాలీ అయింది. జనతాదళ్ సెక్యులర్ వెనకాలన్న ముస్లిమ్స్ కూడా కాంగ్రెస్ షిఫ్ట్ అయ్యారు. జేడీఎస్ బీజేపీకి ప్రాక్సీ అన్న భావన రావడం, తెలంగాణలో కూడా బీజేపీ బీఆర్ఎస్ల మధ్య ఏదో బంధం ఉంది అన్న అనుమానం కలగడం, బీఆర్ఎస్ను ఓడించగలిగేది బీజేపీని ఓడించగలిగేది కాంగ్రెస్ అని భావించడం వల్ల తెలంగాణలో కూడా ముస్లిం ఓట్లో ఒక పెద్ద చీలిక వచ్చి కాంగ్రెస్కు ఓటు వేశారు. సో ఇటీవల యూపీలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కూడా ముస్లింలు మొదటిసారిగా ఎస్పీ కాక ఇతర ఆప్షన్స్ ఆలోచించారు. అందులో భాగంగానే కాంగ్రెస్కు కొంత ఓటింగ్ కదిలింది, బీఎస్పీకి కొంత ఓటింగ్ వచ్చింది, ఎంఐఎం కూడా కొంత ఓటింగ్ ఇచ్చింది. అంటే ఎస్పీ వెనకాల చెదిరిపోతున్న ఈ ముస్లిం ఓట్ను తమ వైపు తిప్పుకోవటానికి కాంగ్రెస్ ఒక పెద్ద ప్రయత్నం చేస్తుంది. అందులో భాగమే అజాం ఖాన్ ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం. ముస్లింలతో పాటు ట్రెడిషనల్గా కాంగ్రెస్కు ఉన్నది upper caste and Dalit voters. Bahujan Samaj party inactive కావడము, బీఎస్పీ పరోక్షంగా బీజేపీకి ఉపయోగపడుతుంది, ఉపయోగపడే వ్యూహాలు అనుసరిస్తుంది అనే భావన కలగడం వల్ల బీఎస్పీకి దళిత్ ఓటు దూరం అవుతుంది. అందుకే ఇటీవల లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో బీఎస్పీ చాలా దెబ్బతిన్నది, ఓటింగ్ దెబ్బతిన్నది, ఒక్క సీటే వచ్చినట్టుంది, ఓటింగ్ 11-12% దెబ్బతిన్నది. సాధారణంగా ఒక 20% ఓటింగ్ బీఎస్పీకి ఎప్పుడు ఉంటుంది, అలాంటిది బాగా దెబ్బతిన్నది. అందువల్ల బీఎస్పీకి దూరం అవుతున్న దళిత్ సెక్షన్స్ను, ఎస్పీ నుంచి చెదిరిపోతున్న ముస్లిం ఓట్లను, వీటితో పాటు తనకు గతంలో ఓట్ బేస్గా ఉన్న సాంప్రదాయ అగ్రకుల ఓటర్లను అట్రాక్ట్ చేయడం ద్వారా ఒక పెద్ద సోషల్ కోalition రీఇన్వెంట్ చేయాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. దీన్నే రాజకీయ విశ్లేషకులు బిగ్ టెంట్ పాలిటిక్స్ అంటున్నారు. సో కాంగ్రెస్ ఒకప్పుడు ఒక బిగ్ టెంట్ కింద అన్ని రకాల వాళ్ళు కాంగ్రెస్లో ఉండేవాళ్ళు. అగ్రకులాలు, దళితులు, గిరిజనులు, ముస్లింలు, ఇలా అనేక రకాల సామాజిక ఆర్థిక వర్గాలు కాంగ్రెస్లో ఉండేవి. అందువల్ల కాంగ్రెస్ను ఒక ప్యాట్రియార్కల్ పొలిటికల్ ఫార్మేషన్, ఒక బిగ్ టెంట్ లాగా వర్ణిస్తూ ఉంటారు. సో ఇప్పుడు మరోసారి ఆ బిగ్ టెంట్ పొలిటికల్ ఐడెంటిటీని యూపీలో పొందటానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. ఎందుకంటే ముస్లింలు అరౌండ్ 20% యూపీ జనాభాలో ఉంటారు. 80 లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో 34 లోక్సభ స్థానాల్లో ముస్లింలు ఇన్ఫ్లుయెన్షియల్ ఓట్ బేస్. అందువల్ల అక్కడ బలపడగలటానికి ఇది ఒక పెద్ద సామాజిక వర్గంగా కాంగ్రెస్ ఎత్తుగడ వేస్తుంది. ఎంత మేరకు కాంగ్రెస్ బిగ్ టెంట్ పాలిటిక్స్ ఉపయోగపడతాయి? అది కాంగ్రెస్ ఎస్పీల మధ్య అవగాహనకు అడ్డంకిగా ఉంటుందా? కాంగ్రెస్ ఎస్పీ కలిసి ఈ టెంట్ను ఇంకా పెంచుకుంటాయా? ఇవన్నీ కూడా మనం చూడాల్సి ఉంది.